హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna. Welcome to my channel Aruna's official. Friends అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక వీడియో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట, చాలా యూజ్ఫుల్ వీడియో అనమాట. ఎవరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూసేయండి, ఓకేనా? అసలు ఈ వీడియో ఏంటి అంటే, రీసెంట్గా మనకి ఎండలు చాలా బాగా వచ్చాయి కదండి. ఇప్పుడు యాక్చువల్గా రైనీ సీజన్ అనమాట. ఈ రైనీ సీజన్లో కూడా మనకి ఎండలు ఎంత బాగా వచ్చాయంటే అలా వచ్చాయన్నమాట. సో మీ అందరికీ తెలుసు. సో ఆ టైంలో నాకు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. చూడండి, లిప్స్ దగ్గర ఇటు సైడు మీరు డీప్గా చూసినట్లయితే చాలామంది అబ్జర్వ్ చేస్తుంటారు. సో ఇటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు లిప్స్ దగ్గర నాకు పొంగిపోయిందండి. అంటే వేడి వల్ల పొంగింది అంటాము మేమైతే. అంటే కొంతమంది అల్సర్స్ వచ్చాయి అంటారు. సో ఇలా అన్నమాట. నాకైతే వేడి వల్ల పొంగిపోయిందండి. ఇటు సైడు ఇటు సైడు టూ సైడ్స్ అయితే నాకు పొంగిపోయింది. సో దీనికి నేను ఒక డ్రింక్ అయితే తీసుకున్నానండి. అసలు ఆ డ్రింక్ ఏంటి, దీనివల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీతో క్లియర్గా షేర్ చేసుకుంటానండి. తక్కువ కాస్ట్లో మనం మన బాడీలో ఉన్న వేడిని క్లియర్గా తగ్గించుకోవచ్చండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే కన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే please do like, share, subscribe to my channel Aruna's official, ఓకేనా? ఈ వీడియో స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. ఈ డ్రింక్ ఏంటి అంటే catora healthy drink అంటాము, badam catora healthy drink అంటాము, కటోరా sugandi drink అని కూడా అంటామండి. ఇందులో మనకి ఎక్కువగా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అసలు ఈ హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అంటే వేసవి తాపాన్ని తగ్గించి వడదెబ్బ నుండి ఉపశమనం పొందడం కోసం ఈ కటోరాని మనం ఎక్కువగా ఉపయోగిస్తాము. ఈ కటోరాలో మన శరీరంలోని వేడిని తగ్గించి మన బాడీని కూల్గా చేయడంలో ఒక దివ్య ఔషధంలాగా పనిచేస్తుంది. ఈ కటోరాలో సహజ సిద్ధమైన యాంటీ ఏజెంట్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి కనుక కాస్మెటిక్స్ రంగంలో కూడా దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ కటోరాని కనుక మనం రెగ్యులర్గా తీసుకున్నట్లయితే వయసు పెరిగే కొద్దీ వచ్చే ముడతలు అలాగే రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. సో డ్రై స్కిన్ని మృదుగా చేయడంలో కూడా ఈ కటోరా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ప్రెగ్నెన్సీ టైంలో, డెలివరీ టైంలో, సిజేరియన్ టైంలో కనుక ఈ కటోరాని మనం రెగ్యులర్గా తీసుకున్నట్లయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, చాలా మంచిది. సో ఇలాగే మనం రెగ్యులర్గా ఈ కటోరాని తీసుకున్నట్లయితే మన ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువగా పెరుగుతుంది. సో ఇదన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను అసలు ఏంటి అనేది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అసలు ఈ కటోరా ఎలా ఉంటుందని కూడా మీతో షేర్ చేసుకుంటాను.
ఇంకా ప్రాసెస్ అయితే మీతో క్లియర్గా షేర్ చేసుకుంటానండి. వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి కటోరా ప్యాకెట్ అన్నమాట. ఇది వచ్చేసి మనకు ఆన్లైన్లో దొరుకుతుంది, ఆఫ్లైన్లో కూడా దొరుకుతుందండి. మేము వచ్చేసి ఆఫ్లైన్లో తెచ్చుకున్నాం అన్నమాట. ఇంకా కాస్ట్ అదంతా నాకు అంత క్లియర్గా గుర్తులేదు, మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూసేయండి. మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట. 250 గ్రామ్స్ 150 రూపీస్ ఎంత పడింది. సో ఇంకా మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారు. చాలా రోజులైంది ఇది తీసుకుని వచ్చి, మేము రెగ్యులర్గా యూస్ చేస్తున్నాము. సమ్మర్ సీజన్లో ఎక్కువగా యూస్ చేశాను. ఇంకా సరే ఎండలు తగ్గాయి కదా అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నా. బట్ ఇప్పుడు మనకి రీసెంట్గా ఎండలు వచ్చిన టైంలో ఇంకా నాకు బాగా పొంగిపోయేసరికి ఇంక సరే ఒకసారి డ్రింక్ తీసుకుందాము అని చెప్పేసి తీసుకున్నాను. అంటే సమ్మర్ సీజన్లో అయితే ఎండలు ఉంటాయి, పర్టికులర్గా డైలీ తీసుకోవాలి అని చెప్పేసి అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఎండలు ఉంటాయి, వడదెబ్బ తగులుతుంది అని చెప్పేసి వేడి వల్ల చాలా ఇబ్బంది పడుతుంటాం కాబట్టి చాలా అనారోగ్య సమస్యలు వస్తుంటాయి అని చెప్పేసి ఇంకా మనం డైలీ తీసుకోవాల్సి వస్తుంది. సో ఇంకా వన్స్ ఎండలు తగ్గిన తర్వాత వర్షాలు వస్తున్నాయి కదా, ఇంకెందుకులే అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నాను కదా. ఇంకా నెక్స్ట్ ఎండలు వచ్చేసరికి ఇంకా నాకు అందులో నోరు పొక్కిపోయేసరికి అనిపించింది, అరే ఒకసారి డ్రింక్ ట్రై చేద్దాము, మనకి రిజల్ట్ ఎలా వస్తుందో చూసి నెక్స్ట్ మనం ఎవరికైనా సజెస్ట్ చేయొచ్చు. మనం ఎవరో చెప్పింది గుడ్డుగా నమ్మేసి తెచ్చేసుకున్నాం కదా, చాలా రోజుల నుంచి యూస్ చేస్తున్నాం. ఇంకా మా హస్బెండ్ చెప్పారులేండి నాకు, దీనివల్ల మనకి మంచి యూజెస్ ఉన్నాయి, బెనిఫిట్స్ ఉన్నాయి, సో ఇంక మనం తీసుకుందాము సమ్మర్లో అని చెప్పేసరికి ఇంక నేనే ట్రై చేశాను. మీరు చూస్తున్నట్లయితే ప్యాకెట్ కూడా ఓపెన్ చేస్తుంది కదా, చాలా వరకు కూడా అయిపోయాయి, ఇంకా మాకు కొన్ని ఉన్నాయి ఇంకా అలా అన్నమాట. ఇంకా మేము తెచ్చేసుకున్నాము, యూస్ చేస్తున్నాము. కానీ ఇంకా ఇప్పుడు పర్టికులర్గా మనకి ప్రాబ్లం వచ్చినప్పుడు యూస్ చేయాలి అని చెప్పేసి నాకు ఇప్పుడు అనిపించింది అనమాట. సో నేనైతే ఈ టైంలో యూస్ చేస్తాను, నాకు మంచి రిజల్ట్ వచ్చిందండి, చాలా బాగుండింది. మీకు ఇక్కడ చూపిస్తున్నాను, చూసేయండి. ప్రాసెస్ అయితే చాలా మంచిగా యూజ్ అయిందండి, ఏమనుకోవద్దు. ప్రాసెస్ అయితే మీతో క్లియర్గా షేర్ చేసుకుంటున్నాను, మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో, తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళందరికీ ఈ టిప్ యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను ఇలా అక్కడ చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ మీరు చూసేయండి. ఇంకా ముందుగా మీకు చూపించాను కదండి కటోరా, కొన్ని వాటర్లు అయితే మనం నానబెట్టుకోవాలి. వాటర్ అంతా పీల్చుకొని అది ఒక జెల్లీ లాగైతే మనకి ఫామ్ అయిపోతుంది. చాలా మంది యూట్యూబ్ వీడియోస్లో చూపిస్తారు, ఒకటైతే ఎక్కువ జెల్లీ అయిపోతుంది అని చెప్పేసి. అలా ఏం కాదండి, మనం వేసే కొద్దీ క్వాంటిటీ లాగా జెల్లీ అయితే తయారవుతుంది అనమాట మనకి. ఇది కటోరా జెల్లీ అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సబ్జా గింజలు చెప్పాను కదా, సబ్జా గింజలు కూడా 1 స్పూన్ అయితే నేను నానబెట్టేసుకున్నాను. ఫైనల్గా అయితే మనకి ఇలా రెడీ అయిపోయింది. ఇది మ్యాక్సిమం 6 to 8 hours అయితే పడుతుంది మనకి ఒక జెల్లీ లాగా ఫామ్ అవ్వడానికి. చూడండి, మనం ఎంత క్వాంటిటీ వేస్తే అంతవరకు మనకి తయారవుతుంది, కానీ మరీ ఎక్కువ అయితే ఏం తయారవ్వదు. ఇంకా మనం వాటర్ క్వాంటిటీని బట్టి కూడా చూసుకోవాలి. నేనైతే వాటర్ అయితే చాలా వరకు వంపేసాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూడండి, సబ్జా గింజలు అయితే మనకి ఇలా రెడీ అయిపోయాయి. సబ్జా గింజలు అయితే మనకి చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్లోనే రెడీ అయిపోతాయి మంచిగా. ఇంకా అవన్నీ ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నాను, ఇది కూడా చూసేయండి. చాలా సింపుల్ థింగ్స్ అండి, మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఎక్కడో బయటికి వెళ్ళి సోడాలు అవి ఇవి తాగి ఇంకా ఏదేదో తీసుకొని హెల్త్ అంతా పాడు చేసుకుంటాము. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనం న్యాచురల్గానే రెడీ చేసుకొని తాగితే అందరూ మంచిగా హెల్తీగా ఉండొచ్చండి. చూడండి, ఇలాంటి డ్రింక్స్ అన్ని మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, షర్బత్ అన్నమాట. ఇది మా హస్బెండ్ తీసుకొచ్చారు, చాలా రోజులైంది. ఇది కూడా చూడండి, క్వాంటిటీ కూడా అయిపోవచ్చేసింది నాకు. మీరు చూసినట్లయితే వీడియోలో, అంటే నేను చాలా రోజుల నుంచి తీసుకుంటున్నాను, బట్ నేను పర్టికులర్గా ఇదంతా వీడియోలో అయితే నేను షేర్ చేయలేదు. ఇప్పుడు చేయాల్సిన అవసరం వచ్చింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు మంచిగా రిజల్ట్ వచ్చింది. ఎందుకంటే అవసరం లేనప్పుడు తీసుకునే దానికన్నా అవసరం వచ్చినప్పుడు యూస్ చేసుకొని దాన్ని మంచిగా చూపించడమే మంచి లక్షణం అనుకుంటున్నాను నేనైతే. లక్షణం అని కాదు, బట్ నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. దీనికోసం నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. ముందుగా రెసిపీ అయితే షేర్ చేసేస్తున్నాను. ఒక గ్లాస్ తీసుకున్నాను.
ఆ గ్లాసులో ఒక స్పూన్ సబ్జా గింజలు, ఒక స్పూన్ కటోరా జెల్లీ, ఇంకా ఒక స్పూన్ వచ్చేసి sugandi drink మీతో షేర్ చేసుకున్నాను కదండి షర్బత్. దీన్ని ఒక స్పూన్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం లైట్గా లెమన్ కూడా స్క్వీజ్ చేసుకోవచ్చు. మీకు డ్రింక్ అంతా మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి ప్రాసెస్ అయితే. బట్ మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇదంతా మిక్స్ చేసిన తర్వాత మనం అందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని, వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం అంతా మిక్స్ చేసుకొని మనం డ్రింక్ అయితే తీసుకోవచ్చండి. డ్రింక్ అయితే రెడీ అయిపోతుంది. మీకు ఇక్కడ ప్రాసెస్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. ఇది కాకుండా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవి కొన్ని మీతో షేర్ చేసుకున్నాను, కొన్ని అయితే మీతో షేర్ చేసుకోలేదు. ఇవి కూడా మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి, ఓకేనా. ఇంక ఇక్కడ మీతో ప్రాసెస్ అయితే క్లియర్గా షేర్ చేసుకుంటున్నాను, స్కిప్ చేయకుండా. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూసేయండి. ఇంకా దీనివల్ల మనకి ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అనేది కొన్ని షేర్ చేసుకున్నాను కదా, కొన్ని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. ఇంకా మూత్రాన్ని కంట్రోల్ చేసుకోలేని వారికి కటోరా అనేది ఒక దివ్య ఔషధం లాగా పనిచేస్తుంది. కటోరాన్ని ప్రతిరోజు మనం తీసుకోవడం వల్ల బ్లాడర్ కంట్రోల్ చేసుకునే క్యాపబిలిటీ అనేది కూడా మనకి ఎక్కువగా పెరుగుతుంది. ఇవే కాకుండా కటోరా గుండె కొట్టుకునే వేగాన్ని కూడా నియంత్రిస్తుందండి. ఇంకా ఇవే కాకుండా నోట్లో వచ్చే ulcers, dehydration, loose motions, constipation, urinary tract infections ఇవన్నీ మనం తగ్గించుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ డ్రింక్ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Okay, thank you, bye bye.